ఈ సినిమాని ఫ్యామిలీ ఆడియన్స్ తెగ ఎంజాయ్ చేస్తారు. ఇంకా venkatesh గారి క్యారెక్టర్ గురించి, ఈ సినిమాలో venkatesh గారి కామెడీ టైమింగ్ కానీ సూపర్ అంటే సూపర్. venkatesh గారు ప్రతి సినిమాలో ప్రాణం పెట్టి పనిచేస్తారు,
అంతేగా, అంతేగా,
ప్రతి యాక్టింగ్ కూడా. అండ్ ఈ సినిమా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అంతేగా, అంతేగా,
ఈ సినిమా ఫుల్ ఫన్ అండ్ జనాలు నవ్వి నవ్వి సస్తారు సినిమాలో అంత కంటెంట్ ఉంది. ఎస్పెషల్లీ aishwaryarajesh అండ్ మీనాక్షి మధ్య డిఫరెన్స్ ఉంటుంది కదా, fights, Tom and Jerry fights ఈ సినిమాకి అవే హైలైట్. అండ్ venkatesh గారి కామెడీ టైమింగ్స్ అండ్ venkatesh గారి చిన్నపిల్లాడు అంటే కొడుకు పాత్ర చేసిన అబ్బాయి, ఆ అబ్బాయికి venkatesh గారికి వచ్చే సీన్స్ అన్ని సినిమా మేజర్ హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి వాళ్ళిద్దరు కామెడీ సూపర్ అంటే సూపర్.
అంతేగా, అంతేగా.
venkatesh గారి టైమింగ్స్ ఈ సినిమాకి చాలా ప్లస్. అండ్ క్లైమాక్స్ దగ్గర ఎలాంటి ఎమోషన్స్ లేకుండా నవ్వులు తెప్పించడం అనేది చాలా కష్టం, కానీ venkatesh గారు ఈజీగా చేశారు. ఎస్పెషల్లీ బుడ్డోడి పాత్ర జనాలకి చాలా అంటే చాలా నచ్చుతుంది. తను వచ్చినప్పుడల్లా venkatesh గారితో ఫుల్ కామెడీ సీన్స్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఎస్పెషల్లీ సాంగ్స్, ఈ సాంగ్స్ అయితే సినిమాలో ఆల్రెడీ ట్రెండింగ్ అవుతున్న బయట ప్రతి సాంగ్ చాలా అంటే చాలా బాగుంది. సిచ్యువేషనల్ సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. venkatesh గారు అండ్ aishwaryarajesh అండ్ meenakshi chaudhary మధ్య వచ్చే ప్రతి సీను, ప్రతి షాట్ హైలైట్ అంతే. ఈ సినిమాకి వాళ్ళ ముగ్గురు మూడు మేజర్ పాయింట్స్ అనుకోవచ్చు ఈ సినిమాకి. వాళ్ళ యాక్షన్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ తెలుగులో aishwaryarajesh గారు ఫస్ట్ టైం మెయిన్ సినిమా అనుకుంటా ఈ సినిమాలో యాక్ట్ చేయడం. తన నటన ఈ సినిమాకి చాలా అంటే చాలా ప్లస్. తెలుగులో ఆమెకి మరిన్ని అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను. aishwaryarajesh గారు, మీరు మరిన్ని సినిమాలు చేయండి. సినిమాకి మీరు ప్రాణం పెట్టిపోసారు. సేమ్ మన చాలామంది చూసుంటాం పల్లెటూరులో సేమ్ ఇలాగే ఉంటారు, వాళ్ళ మేనరిజమ్స్ కానీ వాళ్ళు మాట్లాడే భాష కానీ. aishwaryarajesh గారు ఈ సినిమాకి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. చాలామంది హస్బెండ్స్ అండ్ వైఫ్స్ ఈ సినిమాకి రిలేట్ అవుతారు. Especially one side lovers. మీరు వన్ సైడ్ లవర్ అయితే ఖచ్చితంగా ఈ సినిమాని చూడండి, మీ వైఫ్ని కూడా తీసుకెళ్ళండి. ఈ సినిమా మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అట్లీస్ట్ ఒక ముగ్గురికి. Thank you, thanks for your supporting.